వైసీపీ పార్టీకి ఓటు వేయొద్దని, హత్య రాజకీయాలు చేసేవారికి ఓటు వేయొద్దని సీఎం జగన్ పై వైఎస్ వివేకా కూతురు సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ చెల్లెమ్మకు ఇచ్చిన మాట ఏమైందని, జగన్ అని ఏమైందని నీ విలువలేని వైఎస్ సునీత ప్రశ్నించారు. వివేకానందకు చంపిన వారిని వదిలేస్తే ఎలా అని మండిపడ్డారు. మంచికి చెడుకు యుద్ధం అంటారు, కానీ ఇక్కడ ఏది మంచిది ఏది చెడ్డదని విమర్శించారు. పేదలకు పెత్తందారులకు పోరాటం అంటావు, తన తండ్రిని చంపిన పెత్తందారుల సంగతేంటని వైఎస్ సునీత ప్రశ్నించారు. సీఎం జగన్ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు ఎక్కువయ్యాయని, ప్రజల మద్దతు తనకి కావాలని, వచ్చే ఎన్నికల్లో ప్రజలే తీర్పు ఇవ్వాలని వైఎస్ సునీత వెల్లడించారు.
వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయద్దండి. ఇంత వంచన చేసిన పార్టీ, మోసం చేసిన పార్టీ, తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓటేయకండి. ఇప్పటి వరకు సిబిఐ విచారణలో అక్యూస్డ్లో అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని రక్షిస్తున్నారు. ప్రజలకందరికీ ఒక రిక్వెస్ట్, ప్లీజ్ మా అన్న పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేయద్దండి. ఇంత వంచన చేసిన పార్టీ, మోసం చేసిన పార్టీ, తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి అందరికీ హెల్ప్ చేయకుండా ఉండే వాళ్ళకి ప్లీజ్ ఓటేయకండి. ఇప్పటి వరకు
వైసీపీ పార్టీకి ఓటు వేయొద్దని, హత్యా రాజకీయాలు చేసేవారికి ఓటు వేయొద్దని సీఎం జగన్ పై వైఎస్ వివేక కూతురు సునీత కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ చెల్లెమ్మకు ఇచ్చిన మాట ఏమైంది జగన్ అని, నీ విలువలు ఏమయ్యాయని వైఎస్ సునీత ప్రశ్నించారు. వివేకానందను చంపిన వారినే వదిలేస్తే ఎలా అని మండిపడ్డారు వైఎస్ సునీత. మంచికి చెడుకి యుద్ధమంటారు, కానీ ఇక్కడ ఏది మంచిది ఏది చెడ్డదని విమర్శించారు. పేదలకు పెత్తందారులకు పోరాటం అంటావు, తన తండ్రిని చంపిన పెత్తందారుల సంగతేంటని వైఎస్ సునీత ప్రశ్నించారు. సీఎం జగన్ ప్రభుత్వంలో హత్య రాజకీయాలు ఎక్కువయ్యాయని, ప్రజల మద్దతు తనకు కావాలని, వచ్చే ఎన్నికల్లో ప్రజలే తీర్పు ఇవ్వాలని వైఎస్ సునీత వెల్లడించారు. వైసీపీ పార్టీకి ఓటు వేయొద్దని వైఎస్ సునీత వ్యాఖ్యలు చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అలాగే వైసీపీ ప్రభుత్వం మీద కీలక వ్యాఖ్యలు చేస్తారు. అందులోనూ ఘాటుగా స్పందిస్తూ గత ఐదేళ్లు కావస్తున్న తన తండ్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలు దోషులను పట్టుకోవడంతో పాటు ప్రస్తుతం ఆ కేసును కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేశారని చెప్పి కూతురు సునీత వ్యాఖ్యానించడం పట్ల చాలా దిగ్బంధి, చాలా కలకలం లేపుతుంది. ముఖ్యంగా గత ఐదేళ్ల పాటు కూడా వైసీపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఆ అనాలోచిత విధానాలకు కానీ లేదంటే గిన ఆ పెత్తందారులు పేదలకు అవలంబిస్తున్నటువంటి మధ్య యుద్ధం అని చెప్పి చాలా ప్రగల్భాలు పలికారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాంటి పెత్తందారులు తమ కుటుంబం మీద తన తండ్రిని హత్య చేసినటువంటి ఇప్పుడు పట్టుకోకపోవడం కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అలాగే వైసీపీ ప్రభుత్వం కూడా తీవ్రంగా వ్యతిరేకించండి అని చెప్పి సునీత వ్యాఖ్యించడం పట్ల ప్రస్తుతం వైసీపీలో కలకలం లేపుతుంది. అదే విధంగా తన తండ్రి అసలు దోషుల హత్యకి సంబంధించినటువంటి అసలు దోషులు పట్టుకునేందుకు తను ప్రజా తీర్పుతోనే నేను బరిలో నిలుస్తానని చెప్పి కూడా చాలా హింట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆమె వ్యాఖ్యల పట్ల ప్రస్తుతం రానున్న ఎన్నికల్లో కూడా ఆమె బరిలో నిలుస్తుందా అనేది కూడా చాలా ఆసక్తి రేపుతుంది. ఆమె వ్యాఖ్యలు ఇప్పటికే ఓవైపు షర్మిలను పొగుడుతూనే మరోవైపు అన్న జగన్మోహన్ రెడ్డికి కూడా ప్రస్తుతం ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేయడం పట్ల కూడా ప్రస్తుతం ఎటువైపు వెళ్ళి కుటుంబ పాలన, కుటుంబ పరిపాలన, కుటుంబం కూడా అనేది కూడా చాలా ఆసక్తిగా రేపుతుంది. అయితే ఫస్ట్ నుంచి కూడా తన తండ్రి మరణానంతరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కేవలం షర్మిల మాత్రమే తనకు తోడుగా ఉండింది, తనకు బాసటగా నిలిచిందని చెప్తూనే ప్రస్తుతం ఇప్పటికే కీలకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆ బరిలో నిలుస్తారా సునీత అనేది కూడా ప్రస్తుతం వినికిడి అనిపిస్తుంది. ప్రస్తుతం ఏదైతే సునీత మాట్లాడిన మాటల పట్ల ప్రస్తుతం ఆమె అవలంబిస్తున్న విధానాలకు, మాట్లాడుతున్న విధానానికి కూడా పూర్తిగా ఎన్నికల బరిలో నిలిచి గెలుపు ప్రజా తీర్పుతోనే తన తండ్రి మరణానికి కారణమైనటువంటి అసలు దోషులను పట్టి శిక్షించాలని చెప్పి కూడా ఆమె యోచించినట్టు ప్రస్తుతం తెలుస్తుంది. మరి చూడాలి వైసీపీ ప్రభుత్వం మీద అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ప్రస్తుతం ఘాటుగా వ్యాఖ్యలు చేసిన వైఎస్ సునీత మీద ప్రస్తుతం ఎటువంటి ఆ ఎదురుదాడి కౌంటర్ అటాక్ ఉండబోతుంది, లేదంటే గిన కుటుంబం నుంచి ఉంటుందా, లేదంటే గిన వైసీపీ పార్టీ ఏ విధంగా తీసుకుంటుందని వేచి చూడాలి.
Right right Srinivas, thank you.